तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है,
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన పిచ్చి మాలోకం కే పాల్కి తగులుకుందాం. వీడు ఏదేదో పిచ్చి పట్టి పిచ్చి పట్టి వాగుతూనే ఉంటాడు. మీడియా దొరికితే చాలు, కెమెరా దొరికితే చాలు, ఓహో రెచ్చిపోతూ ఉంటాడు, సెల్ఫ్ డబ్బులు కొట్టుకుంటూ ఉంటాడు. సో వీనితో కొంచెం కామెడీ చేసేద్దాం, చూస్తూ ఉండండి కామెడీని. రా కే పాల్, ఓ కే పాల్, రా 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 జల్దీ రా.
నేను వచ్చాను వచ్చిన రాత్రి నా కలలో మీరు కలలో వచ్చి నా మీదకెళ్ళేమో తీసేసినట్టు అనిపిస్తుంది పాస్టర్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీరు నిన్న ఎప్పుడు ప్రేయర్ ఫస్ట్ అపాయింట్మెంట్కి వచ్చారమ్మా?
అవును వచ్చాను.
వచ్చి మీ ఫస్ట్ అపాయింట్మెంట్కి వచ్చారు.
నిన్న వచ్చి వెళ్ళిపోయాను, కానీ దేవుడు దర్శించిండు.
అవునా, నిజమా?
కలలో వచ్చేసి మీకు చెప్తా ఉన్నాము, ప్రవచిస్తున్నాం. మీ పాప మ్యారేజ్ కోసం చూస్తున్నారు, సో మ్యారేజ్ అవుతుందని మీ కల్లో కూడా మేము చెప్పాము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సో మ్యారేజ్ అవుతుందని మీ కల్లో కూడా మేము చెప్పాము.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
కనుక ప్రవీణ్ పగడాలది హత్య అని చెప్తున్న వాళ్ళందరూ ధైర్యంగా ఉండండి. Seven five six nine double four one two seven ఫైవ్కి మీరుకున్న ఎవిడెన్స్లు ఎక్స్ట్రా పెట్టండి. అది ఎంక్వైరీ చేయిస్తాం, రీపోస్ట్ మార్టం చేయిస్తాం, అవసరమైతే న్యాయం చేయిస్తాం. ఈరోజు కాకపోతే వివేకానంద రెడ్డికి ఆరు సంవత్సరాల వరకు న్యాయం జరగలే.
నేనైతే ఆరు వారాల్లో న్యాయం చేస్తా, ఈరోజు కాకపోతే
వినండ్రా క్రైస్తవ పాస్టర్లు, ఒరే లుచ్చా పాస్టర్లు వినండి. ఏమంటున్నాడు KA పాల్? ప్రవీణ్ పగడాల అది హత్య అని మీతో ఉన్న ఎవిడెన్స్, ఎక్స్ట్రా ఎవిడెన్స్ అంటే పెట్టండి రా. ఎక్స్ట్రా ఎవిడెన్స్ మళ్ళా ఎలా సృష్టిస్తారో చూడండి. సృష్టించి మళ్ళా కే పాల్కి పెడితే ఆరు సంవత్సరాలు కాదు, ఆరు వారాల్లోనే న్యాయం చేస్తారంట. ఆయన కూర్చుందే న్యాయం చేసడానికి కదా KA పాల్. అందరికీ నీరే దిక్కు. మూడు వందల క్రైస్తవులు రెండు వందల దేశాలు, రెండు వందల ముస్లిమ్స్ రెండు వందల దేశాలు కదా. అందరికీ నువ్వే దిక్కు అని వేడుకున్నారు పాపం. మళ్ళీ నువ్వు ఏం ఆరు వారాలు న్యాయం చేస్తావో లేదో ప్రవీణ్ పగడాలకి చూద్దాం మరి. వచ్చేయి.
జరిగింది దేవసేన.
నా పెళ్ళైన నెలకే నా భర్త నన్ను వదిలేశాడు.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
ఒంటరిగా ఉన్న నా జీవితానికి ఏం చేయాలో పాస్టర్ గారిని అడిగాను. పాస్టర్ గారు ప్రార్థన వల్ల భర్త లేకుండానే నేను గర్భవతినయ్యాను.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ అమ్మాయి ఏం చెప్పింది? పెళ్ళైన ఒక నెలలోనే భర్త వదిలేశాడంట, అప్పుడు దిక్కు లేనిది అయిందంట, ఏడుస్తుంది పాపం అమ్మాయి. పాస్టర్ గారు ప్రేయర్ చేయడం వల్ల పత్ని పత్ని లేకుండానే గర్భవతి అయిపోయిందంట. విన్నారా కామెడీ? అలాగే ఈ KA పాల్ కూడా భర్త లేనిది, సాక్ష్యాధారం లేనిదే అది హత్య అని నిరూపిస్తాడు అనమాట. అర్థమైంది కదా కదరా KA పాల్? పిచ్చి మాలోకం చెప్పు.
కొద్ది సంవత్సరాల తర్వాతైనా ప్రజాశాంతి పార్టీ అధికారంలో రావాలి, మీరు రప్పించాలి.
కాదురా KA పాల్, అధికారంలోకి రావాలనా రప్పించాలనా? ఎలా నీ నీ పార్టీ ఎప్పటికీ అధికారంకి రానివ్వరు. ఎవరు? మీ క్రైస్తవులే. ఎందుకురా అరుస్తావు మీడియా ముందు కూర్చుని? పిచ్చి మాలోకమా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రెండు తెలుగు రాష్ట్రాలను కాపాడాలి. ఇప్పుడున్న వారందరూ అవినీతి పరులని అర్థమైపోయింది. రెండో సబ్జెక్ట్, ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రెండు వేల మూడు వందల ఎకరాల్లో మంచి నాలుగు వందల ఎకరాలు ఎన్నుకొని దాన్ని ఇండస్ట్రీలకి ఇచ్చేసి నలభై వేల కోట్లు ప్రాపర్టీ నాలుగు వందల ఎకరాలది రెండు కోట్ల రూపాయలకి అమ్మేసి స్టూడెంట్లు, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ విద్యార్థుల కడుపులు కొట్టడానికి ఇక్కడ ప్రయత్నిస్తున్నారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్.
మరి బీజేపీ గవర్నమెంట్ ఎందుకు ఫైల్ చేయలేదు?
ఒరే పిచ్చి మాలోకం KA పాల్, అంత కూడా తెలీదా? బీజేపీ గవర్నమెంట్ ఎందుకు ఫైట్ చేయలేదంటే నువ్వు ఉన్నావు కాబట్టి ఫైట్ చేయలేదు. అక్కడ మహానాయకుడు KA పాల్ ఉండగా ఆయన ముందు మేమెంత అనుకున్నారు బీజేపీ పార్టీ వాళ్ళు. నువ్వు ఉన్నావని కదా ధైర్యం నువ్వు చేయకూడదు, వాడు ఫైట్ చేయలేదు. నువ్వు చేస్తావని కదా ధైర్యం ఉంటే కదా.
ఏమండి మీ నాన్నగారి పేరేంటి? వెంకట్ గారు.
మా నాన్నగారి పేరండి, మా మా నాన్నగారి పేరు పాల్ ప్రసాద్ గారండి.
ప్రసాద్ గారు.
పాల్ ప్రసాద్ గారండి.
అంటే పాలు అది అమ్ముతారండి?
పాల్ అంటే అండి బైబిల్లో ఉన్న పౌలు అనేటువంటి భక్తుల పేరండి.
మరి ప్రసాద్ అండి?
ప్రసాద్ అంటే మామూలుగా పెట్టుకుందండి అది.
ఒక్కడికి బ్రెయిన్ లేదు.
మరి వెంకట్ అంటే అండి?
ఎక్కడండి మామూలుగా పెట్టుకున్నాను. ఇప్పుడు పేర్లు ఏముంటదండి?
పేర్లు ఏమీ లేదు కదండి.
పేర్లు ఏమలేదండి.
మిమ్మల్ని ఇక్కడ ఆకులు ఉన్నాయి, ఆకు అని పిలవచ్చా అండి మిమ్మల్ని?
వేసేసాడు, బాగా వేసేసాడు.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।